ముఖ్యమంత్రి హోదాలో ప్రతిపక్ష నేతపై అనుచిత వ్యాఖ్యలు రేవంత్ రెడ్డి దిగజారుడు రాజకీయాలకు నిదర్శనమని బీఆర్ఎస్ నాయకులు మండిపడ్డారు. పెద్దపల్లి జిల్లా గోదావరిఖని ప్రధాన చౌరస్తాలో కేసీఆర్ చిత్రపటానికి బీఆర్ఎస్ శ్రేణులు పాలాభిషేకం చేశారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి పాలన చేతకాక సహనం కోల్పోయి మతిభ్రమించి మాట్లాడుతున్నారని బీఆర్ఎస్ నాయకులు కౌశిక్ హరి ఆరోపించారు. స్వపక్షంలో విపక్షం నిధులలేమితో ముఖ్యమంత్రి ప్రతిపక్షాలపై నిందారోపణ చేస్తున్నారన్నారు. కాంగ్రెస్ పార్టీ డిఎన్ఏలోనే క్రమశిక్షణ లేదని, కాంగ్రెస్ వలన వలస పక్షి రేవంత్ రెడ్డి ఉనికి కోల్పోతున్నారని హరి ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇప్పటికైనా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కేసీఆర్ కు క్షమాపణ చెప్పాలని, లేని పక్షంలో భవిష్యత్తులో భంగపాటు తప్పదని ఆయన హెచ్చరించారు.
ప్రకారం అసెంబ్లీ నిర్వహించేటప్పుడు ఏదైతే గవర్నర్ గారి సభ జరుగుతూ ఉంటుందో అక్కడ కానీ, ఏదైతే నిన్న ఉద్యోగులకు అవకాశాలు ఇస్తామని ఒక సభ పెట్టినటువంటి తెలంగాణ రాష్ట్ర చీఫ్ మినిస్టర్ ఇటువంటి ముఖ్యమంత్రిని ఎట్లా గెలిపించుకున్నారా తెలంగాణ రాష్ట్రంలో అని ఆయన నిన్న ఒక సమావేశంలో మాట్లాడుతూ ఏమంటాడంటే, ఇవాళ కేసీఆర్ గారు స్ట్రెచ్చర్ మీద ఉన్నాడు, రేపు మార్చిరీలో ఉంటాడని చెప్పి ఒక మనిషి సభ్య సమాజంలో నివసించే మనిషి కూడా అనని రీతిలో మాట్లాడుతూ ఉన్నాడు. వాస్తవానికి ఏ మాత్రం కూడా సంస్కారం లేని ముఖ్యమంత్రి ఇవాళ రేవంత్ రెడ్డి. అసలు ఏం మాట్లాడుతాడో ఏమవుతుందో తెలుస్తలేదు. ఇప్పటికైనా కాంగ్రెస్ డిఎన్ఏను ఇంకేదైనా చేసి మంచి మార్గంలో పెట్టుకోవాలని చెప్పి ఇంత గొప్ప వ్యక్తి కేసీఆర్ గారి మీద అట్లాంటి అవాకు చవాకులు పేలిన కే రేవంత్ రెడ్డి గారు మాటలు వాపసు తీసుకొని ఈ యొక్క సభ్య సమాజంకు క్షమాపణలు చెప్పాలని చెప్పి మేము బీఆర్ఎస్ పార్టీగా డిమాండ్ చేస్తా ఉన్నాం.